అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనం జీవితంలో కొంతమందిని చూసి వీరితో స్నేహంగా మెలగవచ్చు, మెలగాలి అని అనుకుంటాం. కొంతమందిని చూసి ఎందుకైనా మంచిది, ఇలాంటి వారికి దూరంగానే ఉండాలి అని కూడా అనుకుంటాం. అయితే వీరు వారు అన్న తేడా లేకుండా మనందరం కూడా ఓ పది మందితో చాలా జాగ్రత్తగా ఉండాలట. అలాంటి వాళ్లతో గొడవ పెట్టుకోకపోవడమే మంచిది అని చెప్తున్నారు ఒక చాటు పద్యంలో కవి. ఆ పది మంది ఎవరు, ఎందుకు వాళ్లతో మనం జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలని ఈ పద్యంలో తెలుసుకునే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక పద్యంలోకి వెళ్దాం. పద్యం ఏమిటంటే, వండెడివాని సత్కవిని వైద్యుని మంత్రిని మంత్రవాదినిన్ కొండెము చెప్పువాని రిపుగూడిన వాని ధనేశునిన్ ధరామండల మేలువాని తన మర్మ మెరింగిన వానితో వెసన్ ఖండితమాడినన్ మిగుల గండమె వచ్చు నదెంత వారికిన్ అని పద్యం. ఎంత వారికిన్ అంటే ఎలాంటి వారికైనా సరే అందరికీ ఈ పది మందితో ఏదో ఒక రకంగా గండం ఉంటుందట. అందువల్ల ఆ పది మంది ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. వండెడి వాని, వంట చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలట. సత్కవిని, మంచి కవుల విషయంలో కూడా మనం తొందరగా వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అలాగే వైద్యుని, మనం ఎవరి దగ్గరైతే వైద్యం చేయించుకోవడానికి వెళ్తున్నామో ఆ వైద్యుని పట్ల కూడా మనం చాలా జాగ్రత్తతోనే వ్యవహరించాలి. అలాగే మంత్రిని, మంత్రి పట్ల కూడా, అంటే అధికారంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మంత్రుల పట్ల కూడా మనం జాగ్రత్తగానే వ్యవహరించాలి, వాళ్ళతో మనం గొడవ పెట్టుకోకూడదు. అలాగే మంత్రవాదిని, మంత్రవాది అంటే మంత్రవేత్త, మంత్రశాస్త్రం తెలిసిన వారితో కూడా మనం జాగరూకతతోనే వ్యవహరించాలి. అలా కొండెము చెప్పువాని, చాడీలు చెప్పేవాళ్ళు అంటే ఉన్నది లేనిది కల్పించి వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అందరికీ మన గురించి చాడీలు చెప్తారు చూసారా, అలాంటి వాళ్ళతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, తొందరగా గొడవ పెట్టుకోకూడదు. కొండెము చెప్పువాని. అలాగే రిపుగూడిన వాని, రిపు అంటే శత్రువు, శత్రువుతో కలిసి ఉన్నటువంటి వాణ్ణి. మనకి ఒకళ్ళు శత్రువు అని మనం అనుకుంటున్నాం అనుకోండి, అతనితోనే జాగ్రత్తగా ఉంటే సరిపోదుట, అతనితో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్లతో కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. అందువలన రిపుగూడిన వాని.
ధనేశునిన్, ధనము ఎక్కువగా సంపద కలిగినటువంటి వారితో కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకని? ధనమూలమిదం జగత్ కదా. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో, అందున ఈ కలియుగంలో ఎక్కువగా ధనమే ప్రధానమైన పాత్రను పోషిస్తుంది కనుక అలా ధనవంతుల పట్ల కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. ధరామండలమేలువాని, ధరామండలము, ధర అంటే భూమి, ఈ భూమిని పరిపాలించే వాళ్ళ పట్ల కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. అంటే అధికారంలో ఉన్నటువంటి వారన్నమాట. వాళ్ళందరితో కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. ధరామండల మేలువాని. ఇక చివరిగా తన మర్మ మెరింగిన వానితో, మన మర్మములు అంటే రహస్యములు తెలిసిన వాళ్ళ పట్ల, మన రహస్యాలు మనం చాలా నమ్మకం కలిగిన వ్యక్తులు అని అనుకుని కొంతమందితో మనం పంచుకుంటాం. అలాంటి వాళ్ళతో కూడా మనం చాలా జాగ్రత్తగానే వ్యవహరించాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్న స్నేహం రేపటికి ఉంటుందో ఉండదో తెలియదు. అందువలన మన రహస్యాలు ఎవరికైనా తెలిస్తే వారితో కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి. ఇది ఎక్కువగా ఈ కాలంలో ఎవరెవరికి వర్తిస్తుంది అని అంటే, ఇంట్లో పని మనుషులు ఉన్నారనుకోండి, వాళ్ళకి మన విషయాలు చాలా వరకు తెలుస్తూ ఉంటాయి. అలాగే ఆఫీసర్లకి కింద ఉండేటువంటి పిఏలు, కొంతమందికి డ్రైవర్లు, ఇలా ఈ స్థానాల్లో ఉన్న వాళ్ళకి ఆ వాళ్ళు అప్రయత్నంగానే కొన్ని విషయాలను తెలుసుకుంటారు. వాళ్ళు ప్రయత్నపూర్వకంగా వీళ్ళ విషయాలు ఏమిటో మనం తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు కాక, కానీ వాళ్ళ ప్రయత్నం ఏమీ లేకుండా కూడా మనకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఎందుకని? నిరంతరము మనం ఉన్న పరిసర ప్రాంతాల్లోనే ఉంటూ ఉంటారు గనక. అందువలన అలాంటి వారితో కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి అని వీళ్లతో కనుక ఖండితమాడినన్, ఖండితము అంటే ఎదురు మాట్లాడితే, గొడవ పడితే, మిగుల గండమే వచ్చునదెంత వారికిన్, ఎలాంటి వారికైనా సరే గండం తప్పదు. అంటే ఏదో ఒక ప్రమాదము, లేకపోతే ఒక నష్టము, ఒక దుఃఖము కలిగి తీరుతుంది. అందువలన వీళ్ళందరితోనూ జాగ్రత్తగా ఉండాలి. వీళ్లతో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచన చేస్తే, ముందుగా వండెడువారు అంటే వంట చేసి పెట్టేవారు. వీళ్లతో మనం ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని అంటే, మనం ఏదో కోపంలోనో చిరాకులోనో బయట ఎక్కడో ఉన్నటువంటి ఇబ్బందిని వీళ్ళ మీద మనం చూపిస్తే ఆ రోజు మధ్యాహ్నం తినవలసినటువంటి భోజనంలో గుప్పెడంత ఉప్పు పడేసినా మనం ఆ రోజు ఉపవాసమే ఉండాల్సి వస్తుంది, పస్తు ఉండాల్సి వస్తుంది. ఇది చిన్న స్థాయి కోపము విసుగు అయితే. అదే మనం ఇంకా గట్టిగా వాళ్ళతో దెబ్బలాడామనుకోండి, కాస్త విషం వేసినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. అంటే మన ప్రాణాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, లేదా మన కడుపు నింపుకోవడము అని అన్నది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అందువలన వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలట. వండెడివాని, అలాగే సత్కవులు, మంచి కవుల పట్ల కూడా మనం జాగ్రత్తగానే వ్యవహరించాలి.
అదేమిటండి, కవుల పట్లే ప్రత్యేకంగా ఎందుకు జాగ్రత్త వహించాలి అని చెప్తున్నారు? ఇంకెవ్వరూ లేరా కళాకారులు? కవి గురించే ఎందుకు మాట్లాడుతున్నారు అంటే పద్యం రాసిన ఆయన ఒక కవి గనుక తన గురించి తాను చెప్పుకుంటున్నట్లుగా చెప్పారా, లేదా కవుల వైపు పక్షపాతం వహించి చెప్పారా అని అనిపిస్తుంది. కానీ ఆలోచిస్తే ఈ మాట ఎందుకు వచ్చింది అని అంటే, కవులు తలుచుకుంటే వారు చరిత్రని సృష్టించగలుగుతారు, చరిత్రలో ఒక స్థానాన్ని కల్పించగలుగుతారు ఎవరికైనా సరే. అలా వాళ్ళు గనుక పలానా వాళ్ళు ఇలా మన మీద సరిగ్గా గౌరవాన్ని చూపించటం లేదు అని అనిపిస్తే వాళ్ళని తిడుతూ పెద్ద దండకం రాసేశారనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళు గతించిపోయినా ఆ దండకం మాత్రం అలా ఉండిపోతుంది. ఆ దండకం చదివిన ప్రతిసారి ఆ మనిషికి ఆ తిట్లు తగులుతూనే ఉంటాయి. తిరుపతి వెంకట కవులు ఒకసారి గద్వాల్ రాజుగారిని కలవడం కోసం వెళ్ళారట గద్వాల్ సంస్థానానికి. ఎన్ని రోజులవుతున్నా రాజుగారి దర్శనం మాత్రం అవ్వట్లేదుట. అలా పది రోజులకి రాజుగారిని దర్శించుకునే అవకాశం వచ్చింది. లోపలికి ప్రవేశపెట్టిన తర్వాత రాజుగారు అడిగారట, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం నేర్చుకున్నారు, మీ గురువు ఎవరు? ఇలా అడిగితే వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. ఏమని? చెర్ల బ్రహ్మయ్య శాస్త్రి చదువు నేర్పించెను, వంట నేర్పించే గద్వాల వారు అని శేషపద్యాన్ని మొదలుపెట్టారట తిరుపతి వెంకట కవులు. వెంటనే రాజుగారు, అయ్యా అయ్యా ఇంకా పద్యాన్ని పూర్తి చేయకండి చాలు, నాకు నేను చేసినటువంటి తప్పిదం ఏమిటో నాకు అర్థమైంది, దయచేసి ఇంకా పద్యాన్ని పూరించకండి అని చెప్పారట. అంటే వారు వారి కలం నుంచి వచ్చిన ఆ సాహిత్యం చేత ఎవరికైనా సరే చరిత్రలో ఒక స్థానాన్ని కల్పించగలుగుతారు. ఇది కవికి ఉన్నటువంటి శక్తి. ఇప్పటికీ కూడా ఈ పద్యపాదం మనకి లభిస్తోంది అంటే, ఓహో ఆ రోజు అప్పట్లో గద్వాల్ రాజు తిరుపతి వెంకట కవుల్ని ఇలా ఇబ్బంది పెట్టారన్నమాట అని ఇప్పటికీ మనం మాట్లాడుకుంటున్నట్లుగా కవులు తలుచుకుంటే మనల్ని చరిత్రలో శాశ్వతంగా అపకీర్తితో నిలబెట్టగలుగుతారు. అందువలన వాళ్లతో కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. వండెడువాడు, సత్కవి, వైద్యుడు. మనం ఎవరి దగ్గర వైద్యం చేయించుకుంటున్నామో వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ప్రాణాలు వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. వైద్యో నారాయణో హరిహి కనుక దైవ స్వరూపంగా భావించి వైద్యుని పట్ల కూడా మనం జాగ్రత్తగా మర్యాదగా వ్యవహరించాలి. అప్పుడప్పుడు మనకి ఒకంత కోపం వచ్చే పరిస్థితులు వచ్చినా కూడా వాటిని నియంత్రించుకోవడం చాలా అవసరం వైద్యుని దగ్గర. అలాగే మంత్రితో కూడా జాగ్రత్తగానే వ్యవహరించాలట. ఎందుకంటే మంత్రి ఎప్పుడూ కూడా రాజుకి చాలా దగ్గరగా ఉంటాడు. అలాంటి వారితో మనం జాగ్రత్తగా వ్యవహరించాలి. గొడవ పెట్టుకునే సాహసం చేయకూడదు. ఎందుకంటే ఆ తరువాత జీవితం ప్రశాంతంగా గడవాలి కదా. అందువలన మంత్రులతో కూడా జాగ్రత్తగానే వ్యవహరించాలి. మంత్రవాదిని, మంత్రవేత్త, మంత్రశాస్త్రాన్ని చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో, మంత్రశాస్త్రం పట్ల సాధికారమైన పట్టు ఎవరికైతే ఉందో అలాంటి వారి పట్ల కూడా మనం జాగ్రత్తగానే వ్యవహరించాలి. అంటే వారి నోట్లోంచి వచ్చే మాటలకి అంతటి శక్తి ఉంటుంది గనక వారితో కూడా జాగ్రత్తగానే వ్యవహరించాలి. అలాగే కొండెము చెప్పువాని, కొండెములు అంటే చాడీలు, ఉన్నవి లేనివి కలిపి చెప్పేవాళ్ళు. దాని వలన సమాజంలో మనకుండే గౌరవం తగ్గిపోతూ ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు క్రమంగా దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. వాటిని నిజము అని నమ్మడం వలన మనం తరువాత చాలా కోల్పోవాల్సి వస్తుందేమో కూడా తెలియదు. అందువలన కొండెము చెప్పు అని అలా చాడీ చెప్పే వాళ్ళతో కూడా మనం జాగ్రత్తగానే వ్యవహరించాలి, గొడవ పెట్టుకోకూడదు. రిపుగూడిన వాని, శత్రువుతో చేతులు కలిపిన వాని పట్ల కూడా మనం జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ధనవంతుల విషయంలో కూడా మనం జాగ్రత్తగానే వ్యవహరించాలి. ధనము అంటే మనం ఈ రోజుల్లో కేవలం డబ్బు అని అక్కడికి మాత్రమే పరిమితం అయిపోకుండా గొప్ప సంపద కలిగిన వాళ్ళు, ఆ సంపద కలిగిన వాళ్ళు కీర్తి సంపద కలిగిన వాళ్ళైనా అవ్వచ్చు, ధన సంపద కలిగిన వాళ్ళైనా అవ్వచ్చు, అధికార సంపద కలిగిన వాళ్ళైనా అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా వాళ్ళ దృష్టిలో కూడా జాగ్రత్తగానే వ్యవహరించాలి. వాళ్ళతో కూడా గౌరవంగానే వ్యవహరించాలి, గొడవ పెట్టుకోకూడదు. ధరామండల మేలువాని, ఇక ప్రభు ఈ ధరను పాలించేటువంటి వాడు అంటే మన పై పై అధికారులు, మన పై అధికారికే జాగ్రత్తగా ఉంటే ఈ అధికారులందరికీ పైన ఉండే ఇంకో అధికారి ఉంటాడు కదా, అతనితో మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి రాజులతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ధరామండల మేలువాని. అలా తన మర్మ మెరింగిన వానితో, మన వ్యక్తిగతమైన విషయాలు తెలిసిన వారితో కూడా మనం జాగ్రత్తగా వ్యవహరించాలి అని ఈ పద్యంలో ఓ పది మంది గురించి ప్రస్తావించారు. విచిత్రం ఏమిటంటే ఈ పది మంది కూడా మళ్ళీ వాళ్ళు ఇప్పుడు రాజు ఉన్నాడు అనుకోండి, రాజు వండేవాడి పట్ల జాగ్రత్త వహించాలి, కవుల పట్ల జాగ్రత్తగానే వ్యవహరించాలి, వైద్యుల పట్ల జాగ్రత్తగానే వ్యవహరించాలి. ఇలా ఇందులో చెప్పబడిన వారు కూడా పరస్పరము ఒకరి పట్ల ఒకరు జాగ్రత్త వహించవలసిన వారే. వెరసి ఏమిటి అని అంటే అందరితోనూ మనం జాగ్రత్తగానే ఉండాలి. ఊరికే కయ్యానికి కాలు దువ్వినట్లుగా ప్రతి ఒక్కరితోనూ దురుసుగా దూకుడుగా మనం ప్రవర్తించకూడదు. అలా ప్రవర్తించడం వల్ల మనకే అది గండమవుతుంది, మనకే నష్టం అవుతుంది, మనకే బాధను కలిగిస్తుంది. అందువలన జాగ్రత్తగా వ్యవహరించమని కవి ఇస్తున్న హితోపదేశం. పద్యం మరొకసారి. వండెడివాని సత్కవిని వైద్యుని మంత్రిని మంత్రవాదినిన్ కొండెము చెప్పువాని రిపుగూడిన వాని ధనేశునిన్ ధరామండల మేలువాని తన మర్మ మెరింగిన వానితో వెసన్ ఖండితమాడినన్ మిగుల గండమే వచ్చునదెంత వారికిన్. ఇది పద్యం. వీరితోనే కాకుండా మీ దృష్టిలో ఇంకెవరెవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో పంచుకోండి. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.